Welcome to S P News. The ఛత్తీస్గఢ్లోని దృశ్యం. నక్సలైట్లు లేదా మావోయిస్టుల పేరుతో గత ఆరు నెలల్లో నాలుగు వందల మందిని చంపేశారు. నిజంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఒక పక్క టెర్రరిస్టులతో మరియు పాకిస్తాన్తో శాంతి చర్చలు జరుపుతున్నప్పుడు అదే చర్చలు మన దేశ పౌరులతో ఎందుకు జరపరు? నిజానికి ఆదిమ వాసుల్ని ఛత్తీస్గఢ్ నుండి తరిమేయాలి. అది ఆ దేశపు అత్యున్నత అధికార పీఠం మీద ఆదివాసీ మహిళను కూర్చోబెట్టినప్పుడే జరుగుతుంది. సంజీవ్ త్యాగి.